ఈ గుడిని కేవలం సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరుస్తారు. అది కూడా దీపావళి సమయంలో కేవలం 12 రోజులు మాత్రమే తెరుస్తారు. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే 12 రోజుల తర్వాత గుడి మూసేసే రోజు అమ్మవారి ముందు ప్రసాదం అలాగే వెలుగుతున్న దీపం పెట్టి మూసేస్తారు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ దీపావళి సమయంలో ఆ గుడి తలుపులు తెరిచి చూస్తే ఆ ప్రసాదం చెడిపోదు, అప్పుడే చేసినట్లు గుమగుమలాడుతూ ఉంటుంది. అలాగే ఆ దీపం కూడా వెలుగుతూనే ఉంటుంది. అమ్మవారికి భక్తులు పెట్టిన పువ్వులు కూడా అలాగే వాడిపోకుండా ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ ఒక రాయి ఉంటుంది. ఆ రాయి దానంతట అదే జరుగుతూ అమ్మవారి వైపు వెళుతూ ఉంటుందట. ఎప్పుడైతే ఆ రాయి అమ్మవారిని చేరుకుంటుందో ఈ కలియుగం అంతం అయిపోతుంది అని చెబుతారు. ఆ గుడిలో పూజారులు చెప్పిన దాని ప్రకారం ఈ గుడిని దోచుకోవడానికి నలుగురు దొంగలు వచ్చారట. కానీ వాళ్ళని అమ్మవారు తన శక్తితో రాళ్లలాగా మార్చేశారు అని చెబుతారు. ఇప్పటికీ కూడా ఈ రాళ్లు ఆ గుడిలోనే ఉన్నాయి. మీరు కూడా వెళ్లి చూడవచ్చు. ఈ గుడి కర్ణాటకలో హసనా అనే ఊరిలో ఉన్న హసనాంబ మందిరం. మీలో ఎంతమంది ఈ ఆలయానికి వెళ్లారో కామెంట్ చేయండి. అలాగే అందరూ జై పార్వతీదేవి అని కామెంట్ చేయండి.